ఎయిడ్స్ నివారణ కోసం స్వచ్ఛంద సంస్థలు తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ కృషి చేయడం జరుగుతుందని Telangana state AIDS control society director doctor Vasam Venkateswar Reddy అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి మా ఆర్టీసీ కళాభవన్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వాసం వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ,
వెనకాల ప్లకార్డ్ కాకపోయినా మళ్ళీ ఇచ్చేద్దాం వెనకాల.
Thank you, sir. Now, on the occasion of this World AIDS Day, ఇది ఈ ప్రోగ్రామ్ తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వడానికి హెడ్ ఆఫీస్ కానీ సో ఈ రోజు మేము చెయ్యాలి అని అనుకుంటున్నాము. సో దానికోసం we will start with appreciating them with the awards.
Next, SSK. Now from Prevention Division, PI Nirmal. Next, RDMMTI from Warangal.
AIDS day దినోత్సవం, వరల్డ్ ఎయిడ్స్ డే ఇది ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. మన ఇండియాలో నాకో, నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ ద్వారా వరల్డ్ ఎయిడ్స్ డే కార్యక్రమం ఈరోజు తెలంగాణలో తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉన్నారో ఐడెంటిఫై చేయడం, అంటే ఐడెంటిఫికేషన్, తర్వాత దానికంటే ముందుగా ప్రివెన్షన్. ఇన్ కేస్ ఏమన్నా హెచ్ఐవి పాజిటివ్ ఉందంటే వాళ్ళని ఇమీడియట్గా ఐసిటిసి కౌన్సిలర్ సెంటర్ తీసుకొచ్చి టెస్టింగ్ చేసి, తిరిగి ఏఆర్టీ డ్రగ్ సెంటర్కి పంపించి ట్రీట్మెంట్ ఇచ్చి, తిరిగి ఆ వైరస్ ఏ విధంగా ఉందో తెలుసుకోవడానికి ఎవ్రీ ఇయర్ వైరల్ టెస్టింగ్ చేయడం ద్వారా తిరిగి వాళ్ళ లైఫ్ స్పాన్ నార్మల్గా ఉండేటట్టుగా చేయడం దీని యొక్క ముఖ్య విధి. ఈ ప్రాసెస్లో మన టార్గెట్ దాదాపు 1,56,961 మంది ఎయిడ్స్ పేషెంట్లు ఉన్నారని ఒక అంచనా. ఇది నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ వారు ఇచ్చిన గణాంకాలు. దానిలో భాగంగా 95% మనం వాళ్ళని ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్లోకి తీసుకెళ్ళాలని చెప్పి టార్గెట్. ఇప్పటికే మేము ఆ టార్గెట్ 91.2% రీచ్ కావడం జరిగింది. వాళ్ళకు ట్రీట్మెంట్ ఇస్తున్నాము. వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా మెరుగైంది. దీనిపై హెచ్ఐవి సోకగానే ఎలాంటి ప్రాణహాని కానీ భయం కానీ గురి కావద్దు. సరైన టైంలో ఐడెంటిఫై చేసి టెస్ట్ ఉందా, పాజిటివ్ ఉందా లేదా అన్న విషయం తెలిసిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ వ్యాధిని పూర్తిగా అరికట్టవచ్చు. ఇప్పటికే తెలంగాణ 2047లో భాగంగా ప్లస్ అన్ని అంశాలలో భాగంగా హెల్త్ కూడా ఇంపార్టెంట్ ఇచ్చారు. ముఖ్యంగా ఈ హెచ్ఐవి అనేది వ్యాధి పట్ల చాలామందికి ఒక భయము అలాంటిది ఉంది. ఇలాంటి భయభ్రాంతులకు గురి కాకూడదు. ప్రభుత్వం ఉంది, స్వచ్ఛంద సంస్థలు ఉన్నారు, అందరూ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. వ్యాధి సోకగానే ఇమీడియట్గా సరైన టైంలో ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ వ్యాధిని పూర్తిగా మనం దాన్ని కంట్రోల్ చేయవచ్చు. ఇప్పటికే మనం దాదాపు ఈ అనుకున్న టార్గెట్ రీచ్ అవుతున్నాం. 31 మార్చి 2026 నాటికి పూర్తిగా దీన్ని నియంత్రణలోకి తీసుకురావాలని చెప్పి టార్గెట్గా పెట్టుకున్నాం. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కొందరు హెచ్ఐవి బాధితులలో కొందరు బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళకి కూడా 45,374 మంది పెన్షన్లు కూడా మన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ వాళ్ళను ఆదుకుంటున్నది. Vasam Venkateswara Reddy, IAS, project director, Telangana state AIDS control society.